Praise the Lord. అందరికీ కూడాను ఉదయకాలపు శుభాకాంక్షలు. ప్రభువారు ఈరోజు మనతో పలుకుచున్నటువంటి మాట ఏమనగా, సామెతల గ్రంథము 6వ అధ్యాయం 20వ వచనం. నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము, నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు మనము మన తల్లిదండ్రుల యొక్క మాటలను, వారు చెప్పినటువంటి నీతి వాక్యాలను విడనాడి దుష్టత్వం వైపు మన ఆలోచనలను, మన ప్రవర్తనను నింపుకొని ఆ ప్రభు యొక్క కోపాగ్నికి మనము గురి అవుతున్నాము. ప్రస్తుత కాలంలో యవ్వనస్తులు వారి యొక్క యవ్వన జీవితాన్ని సాతాను కబంధ హస్తాలలో ఉంచుతూ వారి యొక్క భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారు. ఎవరైతే తమ దుష్టత్వాన్ని విడిచి ఆ ప్రభు మార్గాన్ని వెతికి ఆయన మాటలను గైకొంటారో వారే ఆయన రాజ్యానికి వారసులవుతారు. కావున ప్రియ దేవుని సంగమా, మనము కూడాను ఆ ప్రభు మార్గంలో నడవాలి, మన తల్లిదండ్రుల మాట వినాలి. అప్పుడే ఆ దేవుని రాజ్య వారసులం అవుతాము. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.